పుష్ప టూ సినిమా వెయ్యి కోట్లు బిజినెస్ జరిపి రెండు వందల కోట్ల ప్రాఫిట్ ఎలా వచ్చింది? ఆర్ఆర్ఆర్, కల్కి, సలార్, దేవరా ఇలాంటి మూవీస్ కూడా ప్రాఫిట్ అయితే వంద కోట్లు అయితే రాలేదు. కానీ మన పుష్ప టూ సినిమాకి రెండు వందల ముప్పై కోట్ల ప్రాఫిట్ ఎలా వచ్చింది ఆల్ టైమ్ రికార్డ్ బిజినెస్ జరిగి, ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. దానికన్నా ముందు ప్లీజ్ మన ఛానల్ని ఎవరైనా కొత్తగా వచ్చి ఉంటే లైక్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలో అయితే వెళ్ళిపోద్దాం. ముందుగా ఈ సినిమా అయితే వరల్డ్ వైడ్గా అయితే వెయ్యి అరవై నాలుగు కోట్ల బిజినెస్ అయితే జరుపుకుంది అని చెప్పుకోవచ్చు. Total theatrical and non theatrical business. ఇప్పుడు మనం ఈ వీడియోలో థియేట్రికల్ బిజినెస్ మాట్లాడుకుందాం. ఆరు వందల పద్దెనిమిది కోట్ల షేర్ ప్రిలీజ్ బిజినెస్ అయితే జరుపుకుంది. ఇది ఆల్ టైమ్ రికార్డ్ అని చెప్పుకోవచ్చు. దీనికన్నా ముందు ఆర్ఆర్ఆర్ సినిమా ఉంది, నాలుగు వందల యాభై కోట్ల బిజినెస్ జరుపుకుంది. దాన్ని భారీ లెవెల్ అయితే బిజినెస్ అయితే బ్రేక్ చేసింది అని చెప్పుకోవచ్చు. అలా పుష్ప టూ సినిమా డే వన్ నుంచి ఆల్ టైమ్ రికార్డ్ పెట్టుకుంటే వెళ్ళింది అని చెప్పుకోవచ్చు. లాంగ్ రన్లో ఈ సినిమా అయితే పంతొమ్మిది వందల కోట్ల గ్రాస్ అయితే వసూలు చేసింది అని చెప్పుకోవచ్చు. ప్రజెంట్ ఈ సినిమాకి అయితే ప్రాఫిట్ చెప్తున్నా కదా, ప్రాఫిట్ రెండు వందల ముప్పై ఒకటి కోట్ల ప్రాఫిట్ ప్రాఫిట్ అయితే వచ్చిందని చెప్పుకోవచ్చు. ఇది నిజంగా అరాచకం. బాహుబలి టూ తర్వాత ఎక్కువ ప్రాఫిట్ అందుకున్న ఒకే ఒక సినిమా పుష్ప టూ. ఈ సినిమా తక్కువ బిజినెస్ జరుగుంటే బాహుబలి టూ సినిమా ప్రాఫిట్ అయితే ఎగిరిపోతుండే అని చెప్పుకోవచ్చు. అలా మన పుష్ప టూ సినిమా అయితే వరల్డ్ వైడ్గా చూసుకుంటే ఓన్లీ ఇండియా ఇంకా ఓవర్సీస్తోనే రెండు వందల ముప్పై కోట్ల ప్రాఫిట్ అయితే తెచ్చిపెట్టింది అని చెప్పుకోవచ్చు. ఈ సినిమా జపాన్, చైనా కంట్రీస్లో రిలీజ్ అయితే ఈజీగా రెండు వందల యాభై కోట్ల ప్రాఫిట్ అయితే దగ్గరికైతే వెళ్తుంది. సినిమా పంతొమ్మిది వందల కోట్ల గ్రాస్ అయితే వసూలు చేసింది. షేర్ షేర్ వచ్చేసరికి ఎనిమిది వందల తొంభై కోట్ల షేర్ అయితే వసూలు చేసింది అని చెప్పుకోవచ్చు. ఇది మన Pushpa two world wide collection profit ఎంత వచ్చింది, బిజినెస్ ఎంత జరుపుకుంది, థియేట్రికల్ అండ్ నాన్ థియేట్రికల్ అర్థమై ఉండొచ్చు మీకు. ఈ వీడియో నచ్చుంటే ప్లీజ్ లైక్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. చాలామంది అయితే పుష్ప వీడియోస్ అయితే చూస్తున్నారు, చాలామంది అయితే సపోర్ట్ చేస్తున్నారు. వాళ్ళందరికీ thank you so much. ఇలాంటి వీడియోస్ చేయడానికి అయితే నేనైతే ప్రయత్నిస్తా. మీరు మన పుష్ప వీడియోస్ కావచ్చు, అన్ని వీడియోస్ని సపోర్ట్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మనం అయితే కలుద్దాం.